Hello everyone, welcome back to our channel. వామ్మో, ఈ జనాలు చూస్తుంటే మనం పూజ చేసినట్లే ఉంది, దేవుణ్ణి చూసినట్లే ఉందండో. ఒకసారి ఈ వీడియో చూసేయండి. నేను దేవుని దర్శనం చేసుకున్నానా లేదా అనేది ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఇప్పుడేంటి కావడి పండుగ అనుకుంటున్నారా? ఇది తమిళనాడు సైడు కావడ్లండి. ఈ ఈ మంత్లో చేసుకుంటారు. మనమైతే ఆగస్ట్ అలా చేసుకుంటాం. ఇక్కడ తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు అలా చేసుకుంటారు. మేము వెళ్ళినప్పుడు ఫ్రూట్స్, పూలు, పూజ సామాను అన్నీ కొనుక్కొని వెళ్ళామండి. ఇంకా తమిళనాడులో ఉన్నాం కదా, అక్కడ మా ఆడబిడ్డ కొడుకు కావడి ఎత్తుతున్నారనేసి ఇలా వెళ్ళాము. చూడండి దారిలో ఇక్కడ మేము ఫుల్ రోడ్ అయితే తీయలేదు, నేను ఆల్రెడీ మీకు పెట్టేశాను కాబట్టి. నెక్స్ట్ అయితే దారిలో నుండి స్టార్ట్ అయిపోయిందండి కావులు తీసుకున్నాను కొన్ని. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికైతే మేము చేరుకున్నాము అండి. ఇక్కడ చూడండి వాళ్ళు వేసుకున్న ముగ్గులు బాగున్నాయండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా వంటలకు వెళ్ళిపోదామండి. వెళ్తేనే వంటల పనే కదండి మంది. అంతే అండి. దిగామా, వంటలు చూసామా, తిన్నామా, నెక్స్ట్ అన్నీ ఇంకా అప్పలము మామూలే అండి. ఇక్కడ వెజ్ కదా, ఇక్కడ కావడి అంటేనే వెజ్, పాయసం, వడ, బోండా, అప్పలం, రైసు, సాంబారు, రసము, ఇంకా తాలింపు, బీన్స్, క్యారెట్ మిక్సింగ్ చేసి పెసరపప్పు అన్నీ మిక్స్ చేసి తాలింపు చేశారండి. వంటలు అయితే సూపర్ అండి. తమిళనాడు వంటలు చెప్పనవసరం లేదు అందరికీను. నెక్స్ట్ అయితే ఇంకా మేమైతే తినడానికి కూర్చొని వేసాము. నేను మా ఆయన ఫస్ట్ తినేసామండి వెళ్ళినప్పుడే. ఇంకా నెక్స్ట్ అప్పటికే వెళ్ళే టైంకే నేను వెళ్ళే టైంకే రెండు అయింది ఇంకా లంచ్ టైం అయితే. ఇంకా కాబట్టి మేమైతే ఫస్ట్ భోజనం చేసాము. ఈ విధంగా అయితే తినేసామండి. నెక్స్ట్ ఇక్కడ ఒక బాబు కూర్చున్నాడు. ఆ బాబు ఎంత బాగున్నాడు చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాడు. ఈ బాబుకి సుబ్రహ్మణ్య స్వామి వేషం వేశారు. నాకు చాలా బాగా నచ్చిందండి. అందుకోసం ఈ బాబుని వీడియో తీసుకున్నాను. సరే చూడరా అంటే వాడు అస్సలు చూడంట, ఎందుకంటే మనం గుర్తులేం కదా, ఎలా చూస్తారు చెప్పండి. నెక్స్ట్ అయితే వాళ్ళ వాళ్ళే వచ్చి చూడరా అంటే మళ్ళీ చూస్తున్నాడు, కానీ వీడియోకి అయితే పోజు లేదు. ఇంకా వీళ్ళ అన్న చూడండి, వీళ్ళన్న కూడా సేమ్ ఇలానే వేశారు.
అయ్యని.
చాలా బాగా అనిపించింది. ఈ విధంగా అయితే అయిపోయింది. ఇంక నెక్స్ట్ మా ఆడబిడ్డ కొడుకును చూపిస్తున్నాను చూడండి.
ఓకే.
అంటే కావడి తీసుకుని లాస్ట్ టైం అయితే కావడి వీడియో చూసేసారు మీరు ఇక్కడ మన ఛానల్లోనే. ఇది తమిళనాడు వాళ్ళు ఎలా చేస్తారనేది చూద్దామని నేను వీడియో తీసాను. సేమ్ అలాగే చేసుకున్నారండి. అంటే మనం ఎలా చేసుకున్నామో అలాగే చేసుకున్నారు. మరి మీ సైడ్ ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. చూడండి ఇలా పాదపూజ చేసుకుంటాము. ఈ విధంగా పాదపూజ అనేది చేసుకోవాలి, పెద్ద చిన్న లేకుండా. ఇప్పుడు కావడి ఎత్తు దేవుడితో సమానం కదా, అలాంటప్పుడు మనము దేవుడితో సమానం కాబట్టి మనం కూడా ఇలా చేయాలి. కాబట్టి ఇంకా మేము కూడా పుట్టింటి నుండి వెళ్ళాము కాబట్టి మా ఆడబిడ్డకు పుట్టిల్లు అవుతుంది కదండి, వెళ్ళాము కాబట్టి మేము మా సాంప్రదాయం ప్రకారము ఈ విధంగా ఫ్రూట్స్, పళ్ళు అన్నీ చేసి తర్వాత ఈ విధంగా అయితే పూజ అయితే చెయ్యాలి. నెక్స్ట్ అయితే ఏం చేస్తున్నామని చూడండి. ఫుల్ అంటే మన సైడ్ లాగానే అండి చేసింది. నేను ఇంకా కొలంలోకి వెళ్ళి పూజలు చేయడం అవన్నీ ఆల్రెడీ వీడియోలో ఉంది కాబట్టి ఆ వీడియో మొత్తం ఏం తీయలేదు నేను. జస్ట్ ఇప్పుడు మేము నేను వీడియోలో పెట్టకుండా ఉన్నది మాత్రం పెడుతున్నాను. ఈ విధంగా నేనైతే పూజ అయితే చేసేసుకున్నానండి, అంతేనండి. నెక్స్ట్ ఇంకా మనము గుడికి బయలుదేరదామని చెప్పారు. సరే అనేసి అప్పటికే ఎండ అయితే బగబగా ఉంటుందండి. నెక్స్ట్ చూద్దాము ఏ విధంగా వెళ్ళాలి అనే దాన్ని. ఇంకా అక్కడ అందరూ డబ్బులు స్వామికి కురుస్తారనమాట. ఈ విధంగా పిన్ను సహాయంతో అలా వేస్తుంటాము. ఇక్కడ కూడా అంతే అండి, సేమ్ అలాగే అక్కడ కూడా చేశారు. కాబట్టి వాళ్ళకు వాళ్ళకి వాళ్ళ దగ్గర ఎంత ఉంటే అంత వాళ్ళ స్తోమత కొద్దీ వాళ్ళు ఇచ్చుకుంటారనమాట మనీ. ఈ అబ్బాయి అయితే చూడండి ఈ విధంగా అయితే మేము మనీ వేసేసాక నెక్స్ట్ అయితే ఇంకా గుడికాడికి వెళ్దాం అనేసి, ఇంకా రూట్ అయితే మాకు తెలియదు కదా, మేము కొత్త, ఇంకా వీళ్ళంతా ఎలా వెళ్తారో అని ఆలోచిస్తూ ఉంటేమి. అప్పటికి మా ఆడబిడ్డ చెప్పింది, ఇక్కడ టంపా పెట్టాము, వాళ్ళంతా దానిలో వస్తారు, మీరు ఇలా వచ్చేయండి అనేసి. వాళ్ళ వెనకాల అయితే మేము ఫాలో అయిపోయినాము. ఇక్కడ చూడండి వీళ్ళంతా ఈ విధంగా అయితే పూజ అయితే చేసేసి ఎవరి కొద్ది వాళ్ళు ఇదనేసారు. ఇంకా టంపో ముందు వెళ్తుంటే మేమైతే బ్యాక్ ఫాలో అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే మనకు ఫస్ట్ పోయిందే మనం అక్కడ, ఇంకా అక్కడికి మనకి ప్లేస్ తెలియదు, గుడి తెలియదు కదా. ఇప్పుడైతే చూడండి గుడికి వెళ్తే వెళ్ళాం కానీ అక్కడ దర్శనం జరిగిందా లేదా అనేది మీకు ఈరోజు వీడియోలో ఇదండి. ఇంకైతే ఈ రోడ్లు చాలా బాగున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే తమిళనాడుకు ఒక సందు సందుకి గుడేనండి, అడుగడుగునా గుడే. నాకైతే ఇంకా సరే అనేసి వీడియో తీసుకున్నాను కానీ అప్లోడ్లో పెట్టలేదు అనుకుంటాను నేను. పెట్టాను, కొన్ని కొన్ని పెట్టాను, కొన్ని పెట్టలేదండి. ఇంకా నెక్స్ట్ అయితే మేమైతే వాళ్ళని ఫాలో అవుతున్నాము. చూడండి ఈ విధంగా ఫాలో అవుతున్నాము. నెక్స్ట్ అయితే ఇంకా బయలుదేరుతున్నాం కదా, చూద్దాము మరి ఎక్కడ దాకా వెళ్తున్నాం అనేసి వెళ్తూనే ఉన్నామండి. ఎండ అయితే బాగా ఇదైపోతుంది మాకైతే. ఇంకా చూడండి కావులు. ఇంకైతే ఇక్కడ చెరువు కాడ నిలిపారండి. చెరువు కాడ నిలిపితే ఇక్కడ పూజలు చేస్తారు. ఆల్రెడీ ఆ వీడియో నేను పూజలు చేసే వీడియో మన ఛానల్లో ఉందండి, మీకు ఎలా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సేమ్ ఇలాగే ఇక్కడ కూడా చేస్తారు. కాబట్టి మేమైతే అక్కడ ఉండలేదండి, మేము గుడికి వెళ్ళి వెళ్ళిపోతాం ఇంటికి అని చెప్పేసి వచ్చేసాము. ఇక్కడ చూడండి ఇక్కడ గంగిరెద్దులు అంట ఇవి. ఆవులండి చాలా ఉన్నాయండి, భలే ఉన్నాయండి. వీళ్ళు ఇక్కడే ఉంటాయి, అందరూ ఇలానే ఉంటారు. మన ఊర్ల మీద వస్తారు కదా, అవి ఇవేనంట. నెక్స్ట్ అయితే ఇంక చేరుకున్నామండి జాతరలోకి. ఇక్కడండి గుడి ఎక్కడో ఉంటే అంగళ్ళు చూడాలి అండి. ఫస్ట్ నుండి స్టార్ట్ అయిపోయింది సేమ్ అండి. ఇంక అంగళ్ళు చెప్పనవసరం లేదు, షాప్స్ ఇలా మన సైడ్ లాగానే ఇలా పెట్టుకున్నారు. ఓకే అండి, ఇంకా ఈ వీడియో అయితే మీకు చూపించేస్తున్నాను. చెరుకు రసం, నెక్స్ట్ అయితే ఇక్కడ పానీపూరీలు, బెలూన్స్, బొమ్మలు, మనకి ఏది కావాలంటే అది మొత్తం ఉంది. అంతేకాదండి ఇంకా తినడానికి బొరుగులు, ఫ్రూట్స్ అన్నీ ఉండి, ఫ్రూట్స్ మనకి ఎంత కేజీ అని కూడా వేసి పెట్టేశారు అక్కడ. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు అలానే వెళ్తూనే ఉన్నామండి. గుడి అయితే రాలేదు, ఎక్కడ ఎక్కడ అంటూ వెళ్తున్నాము. అంటే మాతో పాటు తెలిసిన వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళు చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి బెలూన్లు, ఇంకా చెరుకు అయితే ఇక్కడ ఫేమస్గా అండి, ఎక్కడెక్కడ పెట్టేశారు బ్లాక్ చెరుకు. బ్లాక్ చెరుకు ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. గుడి అయితే రాలేదు. నెక్స్ట్ అయితే చూడండి ఈ విధంగా అయితే వెళ్తున్నాము. పూజా సామాన్లు అన్నీ బయటే ఉన్నాయి. మేమైతే ఇంక వెళ్తున్నాము. ఫుల్ రష్గా అయితే జనాలు అయితే కనిపిస్తున్నారు. ఎక్కడ మనము ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాంటి షాప్స్ అన్నీ ఉంటాయి కదండి. అదొక అలవాటు అన్నమాట. కొనడం కూడా మనకు ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూడడానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఏం కొనలేదండి, ఒక్కటి కూడా కొనుక్కోలేదు. నాకు అప్పటికే నేను అలసిపోయాను, ఎందుకంటే తమిళనాడు కదా, ఎక్కువ దూరము. చూడండి ఈ విధంగా మాస్కులు, బొమ్మలు ఇలా చాలా చాలా బాగున్నాయండి. మరి ఇంకా వెళ్తున్నాం వెళ్తున్నాం గుడి వస్తుంది చూద్దామండి. మరి ఇంకా ఇక్కడ బొరుగులు, స్వీట్స్, ఇంకా ఏదేదో పెట్టారండి ఇక్కడ తినడానికి, కొనుక్కోవడానికి. మా ఆయన ఏమి వస్తున్నారా లేదా అని వెనక్కి తిరిగి చూస్తున్నాడు. వస్తున్నాం పదా అని చెప్తున్నాము. ఇక్కడైతే చూడండి తేరు, ఇది ముందు రోజు జరిగిందనమాట. ఇక్కడ ఎదురుచ్చి కర్పూరాలు అంటించి ఇలా పూజలు చేస్తున్నారో చూడండి ఒకసారి. సరే మేము గుడికి వెళ్దామని ఆతృతగా వెళ్తున్నాము. ఇక్కడ చూస్తే ఇంకా క్యూ చూడండి ఎక్కడ నుండి ఎక్కడ దాకా ఉందో. మా సైడ్ ఏంటే వెళ్ళిపోయి ఉంటామండి, ఆంధ్ర సైడ్ ఏంటే మేము ఎలాగోలాగా దూరి వెళ్ళిపోయి ఉంటాము. ఇక్కడ తమిళనాడులో క్యూ చూసేసరికి అమ్మో భయం వేసేసిందండి, అంత క్యూ ఉన్నింది. కానీ మన సైడ్ కూడా వస్తారండి. మా సైడ్ అయితే గుడివెంక అయితే నాలుగు మూలలు ఉంటాయి, నాలుగు దారుల్లోనూ వస్తారు జనాలు. కాబట్టి మనకు అంతగా జనాలు తెలియదు, దర్శనం కూడా బాగా అయిపోతుంది. ఇక్కడ ఒకే ఒక దారి ఉంది కాబట్టి ఒకే క్యూలో ఉన్నారు చాలామంది. సో మేమైతే వెళ్ళలేదండి. ఇంకా ఎదురిచ్చి దేవుడికి నమస్కరించుకొని కొబ్బరికాయ కొట్టుకొని అక్కడే పూజ చేసేసి మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. ఇంకా ఎక్కువసేపు ఉండలేము కదా అక్కడే అనేసి వచ్చేసాము. అంతే అండి ఈరోజు వీడియో. ఇక్కడ తేరు నిలబెట్టారు కదా, ఎంత ఉప్పు వేశారు చూడండి. ఉప్పు విసినారనమాట, మూడు పిడికిళ్ళు వేస్తారండి మొక్కుకొని ఇలా వేస్తారనమాట. ఈ విధంగా మన సైడ్ కూడా ఉంటుంది చూడండి. ఇలా ఆవు పెట్టుకుని ఎంత బాగా నిలుచుకున్నారో. ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు ఆవు కూడా. మేము రిటర్న్ అయ్యే లోపల వీళ్ళు కూడా వచ్చేసారండి. ఇంకా వచ్చేసరికి ఇంకా సరే మేము బాయ్ చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి ఇప్పుడు దా వస్తుంది. మేమైతే రిటర్న్లో చూసాము ఈ కావడిని, ఎంత బాగుందండి నెమలి కావడి, చాలా బాగుంది కదా. ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇంకా అంతేనండి video. Thanks for watching. Please like and subscribe my channel. Thank you. Tamil Nadu అయితే ఇదే అండి. నెక్స్ట్ టైం దేవుడిని చూద్దాం మరి. Okay, thank you.